దేశంలో మోదీ పాలనపై ప్రజల్లో బలమైన నమ్మకం ఉందన్నారు BJP parliamentary joint convener Chinta Santosh Kumar. ప్రజలకు బీజేపీ ప్రభుత్వంపై ఉన్న అభిమానం చూస్తుంటే మళ్లీ కేంద్రంలో మోడీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కిసాన్ మోర్చా సమ్మేళనంలో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలో బీజేపీ కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ఇంటింటి ప్రచారం చేశారు. కార్యక్రమంలో సంతోష్ కుమార్ పాల్గొని మాట్లాడారు. తాము ఏ ఇంటికి ప్రచారానికి వెళ్లినా తమకంటే ముందే ప్రజలు స్పందించి మద్దతు ప్రకటిస్తున్నారని చెప్పారు. మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు బంపర్ మెజారిటీతో విజయం సాధిస్తాడన్నారు. బీజేపీ విజయం కోసం ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీజేపీ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి, బూత్ లెవెల్ ఇన్ఛార్జీలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్లమెంట్లోని దుబ్బాక నియోజకవర్గం పురవీధుల వెంబడి బూత్ సశక్తి అభియాన్లో బూత్ని శక్తివంతంగా తీర్చిదిద్దడానికి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకి మేము ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ప్రజల యొక్క స్పందన చూస్తే చాలా విశేషంగా ఉంది. వారు మాకంటే ముందే వారే స్వాగతించి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి, రఘునందన్ రావు గారి మెదక్ పార్లమెంట్కి పంపుతామని చెప్పేసి వారే మాకు తెలియజేయడం జరుగుతుంది. సో నరేంద్ర మోడీ అభివృద్ధి పనులు మేము చెప్తుంటే వారే మాకు చెప్పడము మాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ప్రజల్లో విశేషమైన స్పందన, రామ మందిరము, మోడీ గారి పాలన, దేశ భద్రత మీద వారే మాకు చెప్తూ ఉంటుంటే నాకు చాలా ముగ్ధునయ్యాను. ఈ కార్యక్రమంలో మా మున్సిపల్ అధ్యక్షుడు సుభాష్ రెడ్డి గారు, మా శక్తి గారు ప్రముఖులు, మా బూత్ అధ్యక్షులు అందరూ పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం ఇట్లాగే కొనసాగిస్తుంటాము. మెదక్ పార్లమెంట్కి రఘునందనరావును పంపడం ఖాయమని మాకు ఇక్కడ రుజువైంది.